సాహసానికి సంకల్పానికి alluri ఓ సందేశం, దేశభక్తికి త్యాగనిరతికి రామరాజు మా ఆదర్శము. కదిలింది మా యువత నిర్మించగ సుందర భవిత, కదిలింది మా యువత నిర్మించగ సుందర భవిత.
సాహసానికి సంకల్పానికి alluri ఓ సందేశము, దేశభక్తికి త్యాగనిరతికి రామరాజు మా ఆదర్శము.
కదిలింది మా యువత
నిర్మించగ సుందర భవిత, కదిలింది మా యువత నిర్మించగ సుందర భవిత.
ముందుగా చిత్రపటానికి పూలమాల వేసి cpm పార్టీ రాష్ట్ర కార్యదర్శి గారు పూలమాల వేసి నివాళులర్పిస్తారు.
ఆశయాల కోసమై అసువుల నర్పించిన అమరవీరులారా లాల్ సలాం, త్యాగమూర్తులారా లాల్ సలాం.
జోహార్ alluri sitarama raju గారు, జోహార్ alluri sitarama raju గారు. పార్టీ రాష్ట్ర కార్యదర్శి సభ్యులు
ఆశయాల కోసమై అసువుల నర్పించిన అమరవీరులారా లాల్ సలాం, త్యాగమూర్తులారా లాల్ సలాం. సమైక్య భారతి కోసం రక్తము చిందించిన, సమైక్య భారతి కోసం రక్తము చిందించిన త్యాగమూర్తులారా లాల్ సలాం లాల్ సలాం. ఆశయాల కోసమై అసువుల నర్పించిన అమరవీరులారా లాల్ సలాం, త్యాగమూర్తులారా లాల్ సలాం. గతకాలపు ఛాందసాల కులమత భావాలపై, గతకాలపు ఛాందసాల కులమత భావాలపై మనిషికి మమతకు అడ్డుగా నిలిచే ఈ వ్యవస్థపై,
మనిషికి మమతకు అడ్డుగా నిలిచే ఈ వ్యవస్థపై
ధ్వజమెత్తిన యువకులార సమరశీల శక్తులార,
ఆశయాల కోసమై అసువుల నర్పించిన అమర వీరులారా లాల్ సలాం, ఓ త్యాగమూర్తులారా లాల్ సలాం.
తరతరాలుగా సాగే ఈ దోపిడి పాలనపై,
తరతరాలుగా సాగే ఈ దోపిడి పాలనపై
సమాధులే కట్టంగా ఆహుతైన మరులారా,
సమాధులే కట్టంగా ఆహుతైన మరులారా,
ఉత్తేజం అందించిన వీరులార లాల్ సలాం.
ఆశయాల కోసమై అసువుల నర్పించిన అమర వీరులారా లాల్ సలాం, ఓ త్యాగమూర్తులారా లాల్ సలాం.
మీ త్యాగ స్ఫూర్తితో దీక్ష పూని సాగేందుకు, మీ త్యాగ స్ఫూర్తితో దీక్ష పూని సాగేందుకు, మన గమ్యం చేరేందుకు నిరతము పయనిస్తాము,
మన గమ్యం చేరేందుకు నిరతం పయనిస్తాము.
ఇదే ఇదే మా శపథం ఓ ఆశయ జ్యోతులారా.
ఇదే ఇదే మా శపథం ఓ ఆశయ జ్యోతులారా.
ఈరోజు alluri sitarama raju నూట ఒకటో వర్ధంతిని మనం ఇక్కడ జరుపుకుంటున్నాము. వంద సంవత్సరాల క్రితం బ్రిటిష్ ముష్కరులు దేశ స్వాతంత్రం కోసం మొత్తం మన ఏజెన్సీలో గిరిజనులందరినీ కూడా కూడగట్టి పెద్ద ఎత్తున పోరాటం చేసినటువంటి అల్లూరి సీతారామరాజుని దారుణంగా కాల్చి చంపారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఆయన కాల్చి చంపిన ఒక ఇరవై సంవత్సరాలు, ఇరవై మూడు సంవత్సరాల్లోనే దేశ స్వాతంత్రం సాధించింది. అంటే ప్రాణత్యాగం, అటువంటి వీరుల్ని బలిగొన్న స్వాతంత్రోద్యమం ఆగదని, స్వతంత్రం రాకుండా బ్రిటిష్ వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోకుండా సాధ్యం కాదు అనేది ఆ పోరాటం నిరూపించింది. అల్లూరి సీతారామరాజు యొక్క త్యాగాలు వృధా కాలేదు, స్వాతంత్రాన్ని సాధించుకున్నాం. స్వాతంత్రానంతరం ఏ వలస దోపిడీకి వ్యతిరేకంగా ఆయన పోరాడారు, గిరిజనుల విముక్తి కోసం పోరాడారు. ఇవి ఏదో రూపంలో ఇప్పటికీ కొనసాగుతున్నాయి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ఏజెన్సీలు భద్రాచలం దగ్గర నుంచి సీతంపేట వరకు గోదావరి ఒడ్డున ఉన్నటువంటి అటు ఇటు ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతంలో తీవ్రమైనటువంటి దోపిడీ. ఆ రోజు చరిత్ర చదువుకొని ఉంటే మనకు తెలుస్తాయి చాలా విషయాలు, లేదా కనీసం సినిమా చూసినా కూడా కొన్ని విషయాలు తెలుస్తాయి. ఆ కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి అటవీ సంపద కోసం, భూముల కోసం వాళ్ళు రోడ్లు వేసి, అభివృద్ధి అనే పేరుతో రోడ్లు వేసి వాటిని ఏ రకంగా తరలించుకుపోవడానికి ప్రయత్నం చేశారో దాన్ని ప్రతిఘటించినటువంటి వీరోచిత గాథే అల్లూరి సీతారామరాజుది. ఈరోజు తిరిగి పాలక వర్గాలు అక్కడ ఉన్నటువంటి మైనింగ్ని, అటవీ సంపదని, జల సంపదని అన్నిటిని కూడా కాజేయటానికి ఈరోజు పెద్ద ఎత్తున అక్కడ అభివృద్ధి పేరుతోటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. వన్ ఆఫ్ సెవెంటీ ఉంది, ఐదో షెడ్యూల్ కింద రాజ్యాంగంలో దానికి రక్షణ ఉన్నది, పెసా యాక్ట్ ఉన్నది, గ్రామ సభలకి అక్కడ అధికారాలు ఉన్నాయి. వీటన్నిటిని తోసిపుచ్చి ఏకపక్షంగా ప్రభుత్వం తన ఆర్డర్లు జారీ చేసే వాటన్నిటిని కూడా తరలించుకుపోయే ప్రయత్నం అదానికి లేదా అమిత్ షా సంబంధించిన వాళ్ళ కంపెనీలు కూడా ఇప్పుడు రంగంలోకి వస్తున్నాయని చెప్పి చెబుతా ఉన్నారు. అంటే ఆ పేరుతో అక్కడ ప్రజల నుంచి ఎటువంటి ప్రతిఘటన రాకుండా ఉండాలని అంటే నక్సలైట్ పేరు చెప్పి వాళ్ళని అక్కడ ఉద్యమాన్ని అణిచేదానికి కూడా తీవ్రమైన ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అర్బన్ నక్సలిజం అనేటువంటి వాళ్ళ ప్రచారం, బీజేపీ మోడీ చేసే ప్రచారం ఎంత డొల్లతనంతో కూడిందో మనకి తాజాగా కుల క్యాస్ట్ సెన్సెస్, కుల గణన, కుల గణన విషయంలో మనకు దాని డొల్లతనం అర్థమైంది. ఇంతకుముందు కులగణన చేయాలని అన్ని పార్టీలు సిపిఎంతో సహా ప్రతిపక్ష పార్టీలను డిమాండ్ చేస్తూ ఉంటే ఇది అర్బన్ నక్సలిజం డిమాండ్, దీన్ని మేము అమలు జరపం, దేశం బలహీనపడిపోద్ది, విచ్ఛిన్నం అయిపోద్ది అని చాలా కబుర్లు, కథలు, కాకరకాయలు చెప్పారు. అదే మోడీ ఇప్పుడు సామాజిక న్యాయం కోసం కులగణన చేస్తామని చెబుతున్నాడు. మరి ఆ రోజు ఏమైంది ఆ సామాజిక న్యాయం అంటే, వాళ్ళకి కుల అంశం ముందుకు తీసుకొస్తే మతోన్మాద ఎజెండా వెనక్కి పోతుంది, హిందూ ముస్లింల ప్రాతిపదికన దేశాన్ని బలహీనపరిచి చీల్చి వాళ్ళు ఓట్లు సంపాదించుకున్న అధికారాన్ని శాశ్వతం చేసుకోవడానికి కులగణన అడ్డం అవుతుంది అనుకున్నారు కాబట్టి దాన్ని వ్యతిరేకించారు తప్ప అర్బన్ నక్సలిజం అనేది కాదు. ఆ పేరు చెప్పి ఈరోజు మేధావుల్ని, ప్రజాస్వామ్య హక్కుల్ని అంచడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప అదొక సాగు తప్ప అందులో ఎలాంటి వాస్తవం కూడా లేదు. అందుకని ఈరోజు మరలా ఏజెన్సీలో జరుగుతున్నటువంటి దోపిడీని నిలవరించేందుకు అక్కడ గిరిజన గిరిజనులు లేదా వాళ్ళకి మద్దతుగా ఉన్న గిరిజన సంఘాలు, cpm లాంటి పార్టీలు చేస్తున్నటువంటి పోరాటానికి యావన్ మంది ప్రజానీకం వాళ్ళకి సంఘీభావం తెలియజేయాలి, మద్దతుగా నిలబడాలి. తాజాగా అక్కడ నిరుద్యోగులు చాలా పెద్ద సంఖ్యలో నిరుద్యోగం పెరిగింది. డిఎస్సి కోసం రాష్ట్రం అంతా ఎదురు చూసింది. వాయిదాలు వేసి వాయిదాలు వేసి మొదటి సంతకం మీద చేసిన ఫైల్కి ఇప్పటికీ విముక్తి లభించింది. అది కూడా రేపు రిక్రూట్మెంట్ అయిన దాకా ఎన్ని అవాంతరాలు వస్తాయో తెలియదు. ఎస్సీ కేటగరైజేషన్ కోసం వాయిదా వేశారు, దానికోసం ఒక ఆర్డినెన్స్ తెచ్చారు. రెండు వేల పదకొండు జనాభా ప్రాతిపదిక మీద ఇప్పుడు వాటాలు పెట్టారు, మంచిదే, దాన్ని మనం స్వాగతించాం. కానీ అదే సమయంలో ఆదివాసీలు కూడా న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. జీవో నెంబర్ త్రీ ఉమ్మడి రాష్ట్రంలో ఉంది, దాని మీద కొంతమంది కోర్టుకు ఎక్కితే అది కొట్టేసింది సాంకేతికంగా దాంట్లో ఉన్న తప్పుల్ని అడ్డం పెట్టుకొని. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు మొన్న రెండు నెలల క్రితం అరకు పర్యటనలో కూడా జీవో నెంబర్ త్రీని మళ్ళీ వేరే రూపంలో పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చారు. కానీ దాన్ని పునరుద్ధరించకుండానే ఇప్పుడు ఈ డిఎస్సి నిర్వహిస్తున్నారు. దీనివల్ల ఏమవుతుంది, మొత్తం పదహారు వందల పోస్టులకు గాను యాభై నాలుగు పోస్టులు మాత్రమే అక్కడ గిరిజనులకు దక్కుతాయి. గిరిజన శాఖ మంత్రి చెబుతున్నాడు మీకు రెండు వేల పోస్టులు ఉన్నాయని, పచ్చి అబద్ధం అది. రెండు వేల పోస్టులు లేవు. జరుగుతున్న ఈ అన్యాయాన్ని సరిదిద్దాలని గిరిజన సంఘాలన్నీ కూడా మే రెండు మూడు తేదీల్లో బంద్ చేశారు, నిరవధిక బంద్కు పిలిపించారు. రెండు మూడు తేదీల్లో రెండు రోజులు బంద్ జయప్రదంగా జరిగిన తర్వాత గత్యంతరం లేక చివరకు ప్రభుత్వం చర్చలకు సిద్ధపడింది. కలెక్టరు, మంత్రి చర్చలు చేసి మేము దీన్ని పరిష్కరిస్తాము అని చెప్పి వాళ్ళు చెప్పారు. కానీ మాటలు చెబితే కుదరదు. జీవో నెంబర్ త్రీని మళ్ళీ వేరే రూపంలో పునరుద్ధరిస్తూ వాళ్ళకి అందరూ వంద శాతం ఉద్యోగాలు గ్యారంటీ చేస్తూ ఒక ఆర్డినెన్స్ తీసుకురావాలి.
ఆ ఆర్డినెన్స్ ప్రకారం అక్కడ ఉన్నటువంటి మొత్తం పదహారు వందల పోస్టులు కూడా గిరిజన యువతకే దక్కుతాయి. ఇప్పటికే పన్నెండు వందల మంది తాత్కాలిక ఉద్యోగులు వాళ్ళు అక్కడ స్పెషల్ టీచర్లు గాను గెస్ట్ టీచర్లు గాను చేస్తున్న గిరిజన యూత్ ఉన్నది. ఇప్పుడు ఈ ఇప్పుడున్న ఈ మెగా డిఎస్సి జరిగితే వాళ్ళందరినీ ఉద్యోగాలను తీసేసి బయట ప్రాంతాలను తీసుకు అక్కడ పెడతారు. అది రాజ్యాంగ విరుద్ధం. ఐదో షెడ్యూల్లో ఉన్నటువంటి ప్రాంతంలో అది రాజ్యాంగ విరుద్ధం అవుతుంది. అందుకని స్పెషల్ డిఎస్సి నిర్వహించి అక్కడ పోస్టులన్నీ కూడా గిరిజనులకు ఇస్తే న్యాయం జరుగుతుంది. దానికోసం వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటానికి cpim సంపూర్ణమైన మద్దతు ఇస్తుంది. alluri sitarama raju మీద ఎవరికైనా నిజమైనటువంటి అభిమానం, భక్తి, శ్రద్ధలుంటే ఈ గిరిజనుల యొక్క సంక్షేమానికి తోడ్పడేటువంటి స్పెషల్ డిఎస్సిని నిర్వహించి ఆర్డినెన్స్ తెచ్చి నిర్వహిస్తే అప్పుడు ఆ వాళ్ళ దేశభక్తికి వాళ్ళ మాటలకి విలువ ఉంటుంది. అందుకని ఈ రోజు వాళ్ళు సాగిస్తున్న ఇలాంటి అనేక పోరాటాలు, వన్ ఆఫ్ సెవెంటీ రక్షణ కోసం, భూములను కాపాడుకోవడానికి, ఈ కార్పొరేట్ దోపిడీకి వ్యతిరేకంగా ఎన్ని కూడా మళ్ళా తిరిగి ఆ రోజు బ్రిటిష్ పాలకులు వాళ్ళ గుండెకి గుండె గుండెకి ఎదిరించి గుండెని ప్రాణాలు త్యాగాలు చేసినటువంటి alluri sitarama raju యొక్క త్యాగాలు స్మరించుకొని ఆ స్ఫూర్తితోటి ఈ కార్పొరేట్ వ్యతిరేక పోరాటాన్ని గిరిజనుల సంక్షేమానికి, అభివృద్ధి కోసం మనం కొనసాగించాలి. వాళ్ళు చేసే పోరాటానికి మనం సంపూర్ణమైన మద్దతు ప్రజలు కానీ, ప్రజా సంఘాలు కానీ, రాజకీయ పార్టీలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంలో, ఆయన వర్ధంతి సందర్భంలో మనందరం కూడా ప్రతిజ్ఞ తీసుకోవాలి, వాళ్ళకి అండగా ఉండాలి. రాష్ట్రంలో కూడా ఆ రకమైనటువంటి అనేక సమస్యలు ప్రజలు ఎదుర్కొంటున్నారు. ఈ alluri sitarama raju యొక్క స్ఫూర్తితో ప్రజా ఉద్యమాల్ని, ప్రజా పోరాటాలని రాబోయే రోజుల్లో మరింత ఉధృతంగా నిర్వహించి ప్రజల తరఫున నిలబడే శక్తిగా మనం ముందుకు రావాలని చెప్పి కోరుతూ మన alluri sitarama raju శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. జోహార్ alluri sitarama raju.
కామ్రేడ్స్, విప్లవీరుడు alluri sitarama raju గారి నూట ఒకటి వర్ధంతి. ఆ రోజున బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా గొప్ప తిరుగుబాట్లు మన భారతదేశంలో జరిగినాయి. ప్రథమ భారత స్వాతంత్ర సంగ్రామంగా పేరొందినటువంటి పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు తర్వాత భారతదేశంలో విస్తారమైన ప్రజానీకాన్ని సమీకరించినటువంటి, సాయుధంగా పోరాడినటువంటి గొప్ప సాయుధ ప్రజా తిరుగుబాటుగా alluri sitarama raju గారి పోరాటం పంతొమ్మిది వందల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి పోరాటాన్ని చరిత్రకారులు భారత స్వాతంత్ర పోరాట చరిత్రలో ఒక ముఖ్యమైన ఘట్టంగా, ఒక ముఖ్యమైన సాయుధ ప్రజా తిరుగుబాటుగా అభివర్ణించారు. దీనికి ఉన్నటువంటి ప్రత్యేకత ఇది. రెండు విషయాలు విస్తారంగా దేశంలో పర్యటించడం ద్వారా, ప్రజల యొక్క స్థితిగతుల్ని పరిశీలించడం ద్వారా పరిస్థితుల్ని alluri sitarama raju ఆ రోజున ఆకళింపు చేసుకున్నారు. కమ్యూనిస్టులుగా మనం కూడా అదే చెబుతున్నాం, ప్రజల్ని పరిశీలించడం, అధ్యయనం చేయడం.
తరువాత శత్రువుకు వ్యతిరేకంగా ప్రజల్ని కూడగట్టడం, ఆ పనిని alluri sitarama raju చాలా సమర్థవంతంగా చేయగలిగారు. అలాగే ప్రజలతో మమేకం కావటం, అంటే ప్రజలతో మమేకం అవటం, వారి అలవాట్లలో తర్వాత వారి ఆచార వ్యవహారాల్లో పరిశీలించి వారందరినీ కూడా వారిలో దేశభక్తిని రగిలించి బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా వాళ్ళని సమీకరించడంలో ఆయన గొప్ప ప్రజాయుద్ధ పందాన్ని ఆయన చేపట్టారు. అందుకే స్వాతంత్ర పోరాటంలో ఈ పోరాటం ఒక ముఖ్యమైనటువంటి ఘట్టంగా ఉంటుంది. అయితే పాలకులు సీతారామరాజుని, సీతారామరాజు సాగించినటువంటి సాయుధ పోరాటాన్ని, ఆ రోజున మన్య ప్రజలు సాగించినటువంటి అశేషమైనటువంటి త్యాగాల్ని, ఆ విప్లవకారుల యొక్క జీవితాల్ని, వాటన్నింటినీ ఈ రోజున చరిత్రలో మరుగున పరిచేలాగా చేస్తున్నారు. సిగ్గుచేటైనటువంటి విషయం ఏంటంటే, బ్రిటిష్ వాళ్ళకి లొంగిపోయినటువంటి సావర్కర్ లాంటి వాళ్ళ ఫోటోలు, చిత్రపటాలు ఈ రోజున పార్లమెంట్లో వేలాడదీయటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి గొప్ప ప్రజా పోరాట యోధుడు alluri sitarama raju లాంటి విగ్రహం పార్లమెంట్లో పెట్టడానికి మాత్రం చేతులు రావట్లేదు. గత పార్లమెంట్లో ఆయన విగ్రహాన్ని పెట్టడం ద్వారా అది దేశ ప్రజలకి స్ఫూర్తిదాయకంగా ఉంటుంది, వలస వ్యతిరేక పోరాటానికి, సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాటానికి చిహ్నంగా ఉంటుంది. రెండోది, పాఠ్య పుస్తకాల్లో సీతారామరాజు యొక్క లాంటి వారి యోధుల యొక్క చరిత్రని చెప్పడం ద్వారా భావితరాలకి స్ఫూర్తిని ఇస్తుంది. మూడోది, ఆయన పోరాడిన పోరాటం నడిపినటువంటి ప్రాంతంలో ఆ చిహ్నాలన్నీ కూడా కనుమరుగైపోతున్నాయి. అంటే పాలకుల యొక్క ఉద్దేశం కూడా ఏంటంటే అవి స్ఫూర్తిదాయకంగా ఉండకూడదనేది. ప్రజలకి ఆయన త్యాగం, ఆ పోరాటం యొక్క ప్రాధాన్యత ప్రజలకు తెలియాలి. ఆయన నడయాడినటువంటి ప్రాంతం, పోరాడినటువంటి ప్రాంతం అంతట్లో ఆ చిహ్నాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ద్వారా వాటిని నిక్షిప్తం చేయటం, వాటిని అభివృద్ధి చేయటం ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకి ఉత్తేజాన్ని అలాగే స్ఫూర్తిని కలిగించే విధంగా చేయాలి. మరోసారి విప్లవ యోధుడు, పోరాట యోధుడు, ప్రజా సాయుధ తిరుగుబాటు నడిపినటువంటి alluri sitarama raju గారికి ఘనంగా నివాళులు అర్పించారు. జోహార్ విప్లవీరుడు alluri sitarama raju గారు.